ఈ అనుభవం జీవితంలో పొందాలి కాబట్టే సంతానాన్ని పొందండి, సంసారంలో ఉండండి అని చెప్పారు. అదంతా ఎందుకోసం అంటే ఈ బిందువుకి ఇంత శక్తి ఉంది. ఆ సుషుమ్నా నాడి గుండా అది ప్రయాణం చేయగలదు. యోగ సాధన నువ్వు చేస్తే పురుషుడికి అవకాశం ఉంది. అంటే సంతానోత్పత్తికి పురుషుని బిందువు కారణమైతే స్త్రీలకి ఏం తక్కువ ప్రాధాన్యం లేదండి. ఆ ఏడవ ధాతువు వారిలో వీర్యంగా మారకుండా రక్తంలో కలిసింది. కారణం ఆవిడ పాలుగా మారతాయమ్మా, అవి తల్లి పాలు, అవే బిడ్డకి పాలు, లేకపోతే వాడు బతకడు. అంటే ఉత్పత్తికి పురుషుడు కారణమైతే పోషించడానికి స్త్రీ కారణమవుతోంది. అంటే పురుషుడు బ్రహ్మదేవుడు లాంటి వాడైతే స్త్రీ సాక్షాత్తు విష్ణుమూర్తి. స్త్రీ జాతికి మొత్తం నమస్కారం. ఎవరికి తక్కువ ప్రాధాన్యాలు తక్కువ చేయడాలు ఉండవండి. ఎవరి స్థితిని బట్టి వారి గురించి మాట్లాడతారు. ఎక్కువ తక్కువ అనుకుంటే ఎలాగా? వాచ్మెన్ వాచ్మెనే, మేనేజర్ మేనేజరే. నన్ను మేనేజర్తో సమానంగా చూడమంటే కాపలా ఎవడు కాస్తాడు? కాపలా ఎవడు కాస్తాడు? కానీ శ్రద్ధ విషయానికి వస్తే మేనేజర్ అయినా అశ్రద్ధగా ఉన్నా పర్వాలేదు, కానీ వాచ్మెన్ అశ్రద్ధగా